హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. Tomato పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడి రైస్లోకి, ఇడ్లీకి, దోశకి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకొని పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిలువ ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ పచ్చడికి నేను వన్ కేజీ టమాటాలు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఒక పొడి బట్టతోనే తుడుచుకొని ఆరబెట్టుకున్నానండి. ఈ పచ్చడిలోకి నేను ట్వంటీ గ్రామ్స్ చింతపండు తీసుకుంటున్నానండి. చింతపండులో పీచులు ఏం లేకుండా నీట్గా తీసుకొని చింతపండుని పక్కన పెట్టుకోవాలండి. టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని చింతపండును కూడా వేసుకొని ఉడికించుకోవాలండి. టమాటా ముక్కలు చింతపండు వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఉడికించుకోవాలండి. పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ మెంతులు, టూ స్పూన్స్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మెంతులు, జీలకర్ర ఏవి మాడకుండా ఇలా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఒక ఎల్లిగడ్డను తీసుకొని పొట్టు తీసేసి బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా ఒకసారి చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, నార్మల్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. మన ఇంట్లో ఉండే టీ గ్లాస్తో కానీ లేకపోతే కప్స్తో కానీ ఈ విధంగా కారం కొలిచి వేసుకోండి. నేను ఇందులో చిన్న టీ గ్లాస్ కారం వేస్తున్నానండి. హాఫ్ టీ గ్లాస్ సాల్ట్ వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోకి ముందు మిక్సీ పట్టుకున్న మెంతుపిండి, జీలకర్ర పిండి కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలి పచ్చడిని అంతా. ఈ విధంగా పచ్చడి అంతా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూను జీలకర్ర వేసుకుందామండి.
ముందు మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కలుపుకున్న పచ్చడి అంతా వేసుకోవాలండి ఆయిల్లో. ఇలా పచ్చడి అంతా వేసుకొని ఈ నూనె అంతా పచ్చడికి పట్టేలాగా ఇలా కలుపుతూనే ఉండాలండి. ఈ పచ్చడిని రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి. నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది పచ్చడి. ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి తింటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా రెండు నిమిషాల పాటు పచ్చడిని మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి చల్లారాక ఒక బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లోకి, ఇడ్లీకి, దోశకి వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ ఫుడ్ ట్వంటీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.